ఈరోజు అమరావతి ఉంది మీరు గుర్తుపెట్టుకోవాలి పోలవరం పూర్తి చేస్తే నీళ్లు వస్తాయి విశాఖపట్నం మొన్నే మీరు చూశారు విశాఖపట్నం నగరంలో గూగుల్ వచ్చి డేటా సెంటర్ ఏ పెట్టడానికి ముందుకొచ్చారు దీనివల్ల విశాఖపట్నం బ్రహ్మాండంగా అభివృద్ధి అవుతుంది ప్రపంచంలోని ఒక సుందరమైన నగరంగా అమరావతిని తీర్దిద్దే బాధ్యత మేము తీసుకుంటాం విశాఖపట్నం వస్తుంది అమరావతి వస్తుంది తిరుపతి కూడా డెవలప్ చేస్తాం అక్కడ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు వెంకటేశ్వర స్వామి పేరు చెప్తే ప్రపంచంలో ఉండే హిందూస్ అంతా తిరుపతికి వచ్చే పరిస్థితికి వస్తారు దాన్ని కూడా డెవలప్ చేస్తాం కానీ మీరు పదే పదే మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉంటారు రాబోయే పదహైదు సంవత్సరాలు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉండాలనేది ఒక ఆకాంక్ష ఈ ఆకాంక్ష అంటే దేనికోసం మీరు ఆలోచిస్తే తొమ్మిది సంవత్సరాలు నేను ముఖ్యమంత్రిగా తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు ఉన్నాను అప్పుడే ఆ పనులన్నీ అయినాయి తర్వాత వచ్చిన వాళ్ళు చెడగొట్టలేదు అదే కంటిన్యూ పైకి వెళ్ళేది కానీ చెడగొట్టలేదు హైదరాబాద్ ఆ స్థాయికి వచ్చింది మీరు చూడండి ఇదే యంత్రాంగం ప్రభుత్వ యంత్రాంగం ఇదే రాష్ట్రం ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా జరిగిందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఆ ఐదేళ్లకు ఈ పద్దెనిమిది నెలలకు తేడా కనపడుస్తా ఉందా లేదా అని అడుగుతున్నా కనపడుస్తుందని చేతండి అది ఆ రోజుటికి ఈ రోజుటికి చూపించిన చొరవ అదే గాని ఈ రోజు రోడ్లు ఉన్నాయి అందరూ ఇక్కడ మిత్రులందరూ చెప్పారు రోడ్ల విషయంలో మీరు చూస్తే చాలా సమస్యలు ఉన్నాయి కడాన గుంతలకు గుంతలు పడితే మట్టి కూడా పూడ్చల మొన్న మన రోడ్లన్నీ ఒకసారి వేసాం కానీ మళ్ళా వర్షాలు వల్ల దెబ్బతిన్నాయి మీ అందరికా మీ ఇస్తున్న జనవరి లోపల ఎట్టి పరిస్థితిలో కూడా రోడ్లన్నీ పార్ట్ హోల్స్ అన్నీ పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి ఆ తర్వాత కూడా మెరుగైన రోడ్లు ఇస్తాం రోడ్లు వ్యవస్థ బాగు చేస్తాం ఇలాంటి వినూత్నమైన కార్యక్రమాలతో ఈరోజు మనం ముందుకు పోయే పరిస్థితి వస్తాం